మొట్టమొదటిసారి బిజెపి పార్టీ కార్యాలయం నుంచి ఎమ్మెల్సీ అంజిరెడ్డి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గోదావరి అంజిరెడ్డి, సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు దేశ్ పాండే, బిజెపి రాష్ట్ర నాయకులు రాజశేఖర్ రెడ్డి, జిల్లా జనరల్ సెక్రటరీ, జిల్లా వైస్ ప్రెసిడెంట్ వెంకట నరసింహారెడ్డి, మల్లికార్జున్ పాటిల్, మహిళా మోర్చా జనరల్ సెక్రటరీ మీనా గౌడ్, జిల్లా యువమోర్చా ప్రెసిడెంట్ ప్రవీణ్, జిల్లా కార్యదర్శి విజయ్ కుమార్, అసెంబ్లీ కో-కన్వీనర్ మల్లేష్, పట్టణ అధ్యక్షుడు ద్వారకా రవి, బిజెపి నాయకులు పాల్గొన్నారు.
ఇటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఎమ్మెల్సీ గారు అంజిరెడ్డి గారికి, ఈ కార్యక్రమం అధ్యక్షులు పాటిల్ గారికి, మీనా గౌడ్ గారికి మరియు మల్లేష్ గారికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు అందరూ కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భోజనం చేసి మీరు వెళ్ళాల్సిందిగా కోరుతాను.
భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి జిల్లా కార్యాలయంలో మరి
మీ ఫ్యాన్లు బంద్ చేయండి అబ్బా.
ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది కూడా బంద్ చేయండి.
వారు మాట్లాడే కంటే ముందు సంగారెడ్డి జిల్లా పార్టీ తరఫు నుండి ఒక రెండు నిమిషాలు చెప్పి తర్వాత ఎమ్మెల్సీ గారు మాట్లాడతారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలలో భాగంగా గత పదిహేను రోజుల నుంచి ఏవైతే కార్యక్రమాలు చేస్తూ ఉన్నామో ఆ కార్యక్రమాలలో ఇప్పటి వరకు కూడా సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఐదు కాన్స్టిట్యున్సీలలో అన్ని కార్యక్రమాలు కూడా మరి అన్ని మండలాలలో చేస్తూ వస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు, రేపు, ఎల్లుండి గావ్ చలో బస్తీ చలో కార్యక్రమం రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి అంశాలలో ఈ మూడు రోజులలో గావ్ చలో బస్తీ చలో కార్యక్రమాలు ఉన్నాయి. మరి ఈ కార్యక్రమాలు కూడా రాష్ట్ర పార్టీ నుంచి ఏ ఏ జిల్లాలలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, సీనియర్ నాయకులకి రాష్ట్ర పార్టీ నుంచే డిజైన్ చేసి వాళ్ళు ఈ మూడు రోజులలో ఏదో ఒక రోజు ఎక్కడ ఉండాలి, ఏ మండల్లో ఉండాలి, ఏ ఊర్లో ఉండాలి అనేది రాష్ట్ర పార్టీ డిజైన్ చేసి పంపించింది. వారిని మినాయించి ఉన్నటువంటి రాష్ట్ర పదాధికారులు కావచ్చు, సీనియర్ నాయకులు కావచ్చు, మండల్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కావచ్చు, వారందరినీ కూడా ప్రతి మండల్లో ప్రతి గ్రామం కావచ్చు, బస్తీ కావచ్చు, అక్కడక్కడ ఉన్నటువంటి మండలాధ్యక్షులు మరి రేపు ఎల్లుండి ప్రతి ఒక్క నాయకుడు కూడా ఆ గ్రామంలో కానీ, బస్తీలో కానీ, ఆ మండల్లో కానీ వెళ్ళి ఈ గావ్ చలో బస్తీ చలో కార్యక్రమంలో పాల్గొని అక్కడ కనీసం ఎనిమిది గంటలు ఆ యొక్క గ్రామంలో ఉండాలని చెప్పి రాష్ట్ర పార్టీ నిర్ణయించడం నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా సంగారెడ్డి జిల్లా పార్టీ తరఫు నుంచి కూడా మనం అందరం కూడా డిజైన్ చేసుకొని పంపించినటువంటి సంగతి మీ అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా విజ్ఞప్తి, రేపు ఎల్లుండి మీరు ఆ గ్రామాలలోకి వెళ్ళినప్పుడు మనము ఏ అంశాల మీద అక్కడ కార్యక్రమం తీసుకోవాలని కూడా అందరికీ చెప్పడం జరిగింది. వెళ్తున్నటువంటి ప్రతి నాయకుడు కూడా ఆ గ్రామంలోకి వెళ్ళినా, ఆ మండలంలోకి వెళ్ళినా, బూత్లోకి వెళ్ళినా ఫస్ట్ బూత్ కమిటీతో సమావేశం తీసుకొని అక్కడి నుంచి ఏదైనా ఒక దేవాలయాన్ని సందర్శించి ఆ తర్వాత ఒక స్కూల్ కానీ, హాస్పిటల్ కానీ, లేదంటే చెరువులు కానీ, కుంటలు కానీ, లేదంటే అంగన్వాడీ స్కూల్ కానీ, అదేవిధంగా మన భారతీయ జనతా పార్టీ నుంచి లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులను కలవడం కానీ, ఇలాంటి కార్యక్రమాలు తీసుకుంటూ ఈవినింగ్ సమయంలో ఎమర్జెన్సీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు ఎవరైనా ఉంటే వారికి సన్మానం చేసి రచ్చబండ కార్యక్రమంతో ముగించాలని చెప్పి ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి అన్ని ఐదు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నాయకులకి ఆ కాన్స్టిట్యున్సీ తరఫు నుంచి మండలాల వారీగా, గ్రామాల వారీగా ఏదైతే నాయకులకి నాయకులను పేర్లు పంపించి లిస్టు తయారు చేసిరో వారందరూ కూడా రేపటి డేట్లో ఉన్నటువంటి వాళ్ళు రేపు, ఎల్లుండి డేట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎల్లుండి ఈ రెండు రోజులు కార్యక్రమం తీసుకొని అక్కడ ఉండి విజయవంతం చేయాలని చెప్పి సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలుగా మీ అందరినీ కూడా కోరుకుంటూ భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
మన ముఖ్యమంత్రి గారు మొన్న గుజరాత్ వెళ్ళడం జరిగింది. నిన్న ఏఐసిసి మీటింగ్లో తన సబర్మతి ఆశ్రమం వెళ్ళిన తర్వాత సబర్మతి రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ చూసి తనకేం మాట్లాడాలనో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు.
తను ఏం మాట్లాడిండో మీరు చూసి నిన్న. బ్రిటిష్ వాళ్ళు భారతీయ జనతా పార్టీ కన్నా బ్రిటిష్ వాళ్ళు బెస్ట్ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ క్యాన్సర్ కరోనా కలిపితేనే కాంగ్రెస్ పార్టీ తయారైంది. అదేవిధంగా నైన్టీన్ ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో డిసెంబర్ ట్వంటీ ఎయిత్ రోజు బ్రిటిష్ అధికారి ఏవో హూమ్ పార్టీ స్థాపించాడు. మరి దాన్ని బట్టి ఆలోచిస్తూనేమో వాళ్ళకన్నా వీళ్ళు బెస్ట్ అని. బ్రిటిష్ వాళ్ళు బుల్లెట్తో పరిపాలించారు, భారతీయ జనతా పార్టీ బ్యాలెట్తో పరిపాలిస్తుంది. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోవాలి. గత రెండు టర్ముల తర్వాత మూడో టర్మ్ మూడోసారి అధికారాన్ని కట్టబెట్టిన నరేంద్ర మోడీ గారికి దేశం కోసం ధర్మం కోసానికి ఆయన పాటుపడతా ఉన్నాడు. ట్వంటీ ట్వంటీ త్రీలో అసెంబ్లీ కామారెడ్డి అసెంబ్లీలో ఉంది ఇదే రేవంత్ రెడ్డి గారు ఓడగొట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి సీఎం అయిన తర్వాత దినదినం ఆయన కాంగ్రెస్ పార్టీలో పట్టుకోల్పోతూ ఉన్నాడు. ప్రజల పాలన పట్టుకోల్పోయిన ఐదు నెలలకి పట్టుకోల్పోయిన తర్వాత మల్కాజ్గిరిలో ఓడ ఓడగొట్టడం జరిగింది, మహబూబ్నగర్లో ఓడగొట్టడం జరిగింది. అదేవిధంగా తను ఏదో కొడంగల్లో ఏదైతే ఉందో రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ పార్లమెంట్లో అక్కడ కూడా ఓడగొట్టి ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలవడం జరిగింది. ఉన్న పదిహేడు సీట్లో ఒక ఎంఐఎం సీటు గెలిస్తే సగం మేము గెలిచినా కానీ మరి అర్థమైతే లేదా ఏ విధంగా అడుగు పెట్టనీయవు? మరి ఆలోచించి మాట్లాడతలే, అర్థం లేకుండా మాట్లాడతారు. థర్టీ ఫైవ్ పర్సెంట్ సగం మేము సీట్లు గెలిచి థర్టీ ఫైవ్ పర్సెంట్ మాకు ఓట్లు సాధించడం జరిగింది. అదేవిధంగా మరి బ్రిటిష్ వాళ్ళు రెండు వందల సంవత్సరాలు పాలించి ఎంత దోసుకుపోయారో తెలియదా? ఇదే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో ఎమర్జెన్సీ పెట్టిన దాఖలాలు కూడా ఉన్నాయి. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. పదిహేను సంవత్సరాలు అయింది పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదిహేను నెలలు పదిహేను నెలల్లో కూడా ఇరవై మూడులో ఓడిపోవడం, ఇరవై నాలుగులో ఓడిపోవడం, ఇరవై ఐదులో మూడు ఎమ్మెల్సీ సీట్లు వచ్చినప్పుడు రెండు టీచర్స్, ఒకటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ.
ఉత్తర తెలంగాణలో నాలుగు ఉమ్మడి జిల్లాల్లో ఆరు పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ సీట్ను ఓడగొట్టిన ఘనత భారతీయ జనతా పార్టీ. మీరు తెలుసుకొని మాట్లాడండి అని డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా బీజేపీపై పెరుగుతున్న విశ్వాసాన్ని తట్టుకోలేకపోతా ఉన్నారు. ఏ విధంగా విశ్వాసం ఎంత పెరుగుతుందంటే మొన్న మేధావులు చూసిర్రు, గవర్నమెంట్ ఉన్నాక ఎన్ని ప్రబోధాలు పెట్టిన తర్వాత కూడా భారతీయ జనతా పార్టీ ఉంటేనే దేశం బాగుపడుతుంది. గత కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని సంవత్సరాలు ఉన్నా కానీ ప్రపంచంలో పోటీ పడలేదు. పోటీ పడిన ఘనత నరేంద్ర మోడీ గారు దక్కింది. ఇప్పుడు మా ప్రపంచంతో పోటీ పడతా ఉన్నాం. మీరు చూడండి, గత టూ థౌజండ్ ఫోర్ నుండి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు Bharatiya Janata Party two thousand fourteen నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు మనలో మన పోటీ కాదు, మా ప్రపంచంతో పోటీ. ఐదో ఆర్థిక దేశం కింద తీర్చిదిద్దిన ఘనత మోదీ గారిది. అదేవిధంగా తను ఒకటే కమిట్మెంట్ ఇచ్చింది, రాబోయే రోజుల్లో మూడో ఆర్థిక దేశంగా తీర్చిదిద్దాం అని ఘనత ఇచ్చారు. మొన్నటికి మొన్న మీరు చూసిర్రు, ట్రంప్ వేరే వివిధ వివిధ దేశాలకు ఎంత ట్యాక్స్ వేసినా కానీ చైనాకు నూట నాలుగు పర్సెంట్ ట్యాక్స్ వేసినా కానీ మనకు ట్వంటీ సిక్స్ పర్సెంట్ వేసి ఇంకా రండి మేము మాట్లాడతామని అంటే మనం చూసి భయపడతా ఉన్నారు. దాన్ని బట్టి ఆలోచించుకోవాలి. అదేవిధంగా సీఎం గారు అన్నీ వే మహారాష్ట్ర పోయిండు, ఢిల్లీ పోయిండు, హర్యానా పోయిండు, ఏమైందో మీరు అందరు తెలుసు. ఏది గెలిచింది? భారతీయ జనతా పార్టీ గెలిచింది. అయినా కానీ అర్థమైతలేదు. అదేవిధంగా కా కాంగ్రెస్ పార్టీకి నో విజన్ నో మిషన్. ఆడ త్రీ జీ పాలన నడుస్తుంది, భారతీయ నరేంద్ర మోడీ గారి ఫైవ్ జీ ప్లాన్ నడుస్తుంది. త్రీ జీ అంటే మీకు అర్థమైంది ఆల్రెడీ అందరికీ, దాన్ని బట్టి ఆలోచించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే టూ థౌజండ్ ఫోర్ నుండి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కేవలం రెండు కోట్ల తొంభై లక్షల ఉద్యోగాలు ఇచ్చారు central government. Two thousand fourteen నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు పద్దెనిమిది కోట్ల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీ. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. ఒకటేసారి మీరు మాట్లాడేటప్పుడు ఏదైనా మేము గెలిచి చెప్తా ఉన్నాం, మేము గెలిచి చెప్తా ఉన్నాం. ఇచ్చిన ఆరు గ్యారెంటీల్లో ఒక్క గ్యారెంటీ కూడా మీరు ఫిలప్ చేయకపోవడం మొన్న ప్రజలు విశ్వాసం కోల్పోయింది, మీకు అర్థమవుతా ఉన్నది.
రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ రాయడం ఖాయం. మొత్తం మేధావులు ఎప్పుడైతే టర్న్ అయిందో ఇప్పుడు.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M news, voice of common man.